A P deputy C M power star Pawan Kalyan తనయుడు అఖీరా నందన్ సినీ రంగ ప్రవేశం కోసం మెగా అభిమానులతో పాటు సినీ ప్రేమికులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా ఈ మెగా వారసుడు సినిమాలో ఎంట్రీ ఎప్పుడంటూ మీడియా, సోషల్ మీడియాలో విపరీతంగా చర్చించుకుంటున్నారు. ఇకపోతే మెగా వారసుని డెబ్యూ చేసేందుకు పవన్ చుట్టూ స్టార్ డైరెక్టర్లు క్యూ కట్టిన విషయం తెలిసిందే. చివరికి ఓ ప్రముఖ డైరెక్టర్ చేతిలో వారసుడి తొలి పరిచయాన్ని పెట్టినట్లు టాలీవుడ్ లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకు ఆ మెగా డైరెక్టర్ ఎవరనేది తెలుసుకుందాం. సినీ పరిశ్రమలో మెగా హీరోలకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. నాటి మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ నుంచి నేటి రామ్ చరణ్, వరుణ్ తేజ్ల వరకు ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే మెగా కుటుంబం నుంచి వస్తున్న మరో యంగ్ హీరో అఖీరా కోసం అన్ని విధాలుగా అన్వేషిస్తున్నారు. అఖీరా నందన్ సినిమా ఎంట్రీ కొంచెం లేట్ అయినా ఎంట్రీ ఇవ్వడం మాత్రం పక్కా అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికీ తండ్రి పవన్ కళ్యాణ్ అటు సినిమాలో ఇటు రాజకీయాల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. మరోపక్క ఏపీ డిప్యూటీ సీఎం కావడంతో పవన్ పై మరింత బాధ్యత పెరిగింది. దీనికి తోడు రాజకీయాలు పెరుగుతున్న ఒత్తిడి కారణంగా పవన్ కళ్యాణ్ సినిమాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నారంట. అయితే అదే సమయంలో పవన్ కళ్యాణ్ సినిమాలు లేకపోతే ఫ్యాన్స్ పూర్తిగా నిరుత్సాహానికి గురవుతారని భావించి ఆ లోటును తీర్చేందుకు తన ప్లేస్ భర్తీ చేసేందుకు తనయుడు అఖీరాపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. అందుకే సరైన సినిమాతో హీరోగా పరిచయం చేసేందుకు పవన్ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్లు సమాచారం. ఇక సినిమాలకు పూర్తిగా గుడ్ బై చెప్పి రాజకీయాలకు దగ్గరగా ఉండాలని భావించిన పవన్ ఆ లోటును భర్తీ చేసేందుకు అఖీరాను తన వెంటే ఉంచుకుంటున్నారు. పవన్ ఎక్కడికి వెళ్ళినా అఖీరా అక్కడ ప్రత్యక్షమవుతుంటారు. అలా పవన్ వెంట ఉంటే అభిమానులు కూడా దృష్టి తన కుమారుడిపై ఉంటుందనేది పవన్ ప్లాన్. ఇక అఖీరా నందన్ హీరోగా పరిచయం అవుతున్నాడంటే పవన్ ఖచ్చితంగా దర్శకత్వ బాధ్యతలు త్రివిక్రమ్ కి అప్పగిస్తారని భావిస్తారనేది టాక్. ఎందుకంటే పవన్ త్రివిక్రమ్ మంచి స్నేహితులు. పవన్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి ఆయన సినిమాలు ఎంపిక బాధ్యత త్రివిక్రమే తీసుకున్నాడు. దాంతో పవన్ తన కుమారుడిని లాంచ్ చేసే బాధ్యతని కూడా త్రివిక్రమ్ కి అప్పగిస్తారనే అభిప్రాయాలున్నాయి. వాటికి అనుగుణంగానే మొన్న కుంభమేళా పుణ్యస్థానంలో అఖీరా వెంట త్రివిక్రమ్ ఉండటం విశేషం. అయితే కుంభమేళా సాక్షిగా అఖీరా కోసం త్రివిక్రమ్ స్క్రిప్ట్ సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. చూడాలి మరి అఖీరా మొదటి సినిమా ఎలా ఉండబోతుందో.